ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో కందుకూరులో జరిగిన మేలురకం పశువుల ఎద్దుల బలప్రయోగ పోటీలు తిలకించి విజయం సాధించిన ఎద్దుల యాజమాన్యాలకు తగిన పారితోషికాలు, బహుమతులు అందించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజానికానికి, ఆలయ కమిటీ వారికి, పొంగులేటి, మట్టా, మువ్వ, పాయం యువసేన టీం బృందం సభ్యులకు, అభిమానులకు, వేల సంఖ్యలో కార్లు, ద్విచక్ర వాహనాలతో తరలివచ్చిన కార్యకర్తలకు పేరు పేరున నమస్కరించి ధన్యవాదాలు తెలిపిన పొంగులేటి శ్రీనన్న. ఈ కార్యక్రమంలో పొంగులేటి, మట్టా, మువ్వ, పాయం మాట్లాడుతూ బంతి ఎప్పుడూ ఒకటే కోర్టులో ఉండదు. ప్రతి ఆటకు ఓ ముగింపు తప్పక ఉంటుంది. చీకటి ఎప్పుడూ అలాగే నిలిచి ఉండదు. కార్యకర్తలు, అభిమానులు, మా శ్రేయోభిలాషులు, మా సభ్యులు అధైర్యపడవద్దు. నేడు కష్టాన్ని ఎదుర్కొన్న వారే నిజమైన వీరులు, పోరాట యోధులు అంటూ రాబోవు సుదినములలో మీ నియోజకవర్గ రథసారథి, మీ మిత్రులు, మీ ఆపద్ బాంధవుడు, మీ మా మన అందరి శ్రేయోభిలాషి, సామాజిక కార్యకర్తలు డాక్టర్ మట్టా దయానంద్ గారిని సాదరంగా ఆహ్వానించి చేయూతను అందించాలని కోరుకుంటూ మీ ఆశీస్సులు మట్టా గారికి అందించండి అంటూ భరోసానందించి ఆలయ కమిటీ వారికి, గ్రామస్తులకు, ఆంధ్ర తెలంగాణ ప్రజలందరికీ అభినందనలు తెలిపిన మాజీ పార్లమెంట్ సభ్యులు పొంగులేటి శ్రీనన్న.
రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఇంత విజయం చేసినందుకు బుల్లిబాబు గారు అన్ని టీంకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే కందుకూరు గ్రామ ప్రజలు కూడా అఖండ స్వాగతం పలికినందుకు మీ అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మళ్ళీ జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎంతో కష్టపడి వేసి ప్రయాసలు గెలిచి బుల్లిబాబు టీం ఇంత సక్సెస్ చేసినందుకు మరొకసారి వీళ్ళందరినీ అభినందిస్తూ, రాబోయే కాలంలో మీ అందరి దీవెనలు మా మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
బాబు తప్పుకోండి, వస్తున్నాయి.
Thank you.
Khammam జిల్లా ముద్దుబిడ్డ, మన అందరి అభిమాన నాయకుడు, హైదరాబాద్ నుంచి మీ గ్రామానికి ప్రత్యేకంగా మీ కోరిక మేరకు ఇక్కడికి విచ్చేసినటువంటి మన మాజీ పార్లమెంట్ సభ్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ గారికి, మాజీ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు గారికి, తుళ్ళూరు బ్రహ్మయ్య గారికి, పైలూరు వెంకటేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా కొనిజర్ల ఎంపీపీ మధు గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఐదు మండలాల నుంచి కూడా చాలా మంది నాయకులు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మా చిన్నతనంలో ప్రతి ఇంట్లో కూడా ఆవులు, గేదెలు, ఎడ్లుండేవి. ఇప్పుడు దాదాపు మా పిల్లలు అది చూసే పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితుల్లో మరి ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ కార్యక్రమాన్ని కందుకూరు ప్రజలు చేయటం, అది వెంకటేశ్వర స్వామి కళ్యాణ ఉత్సవాల్లో భాగంగా పెద్ద ఎత్తున ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా వాటన్నిటిని ఎదిరించి ఈరోజు నిలబడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి బుల్లిబాబు గారికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.
సభాధ్యక్షులు మనందరు అన్న బుల్లిబాబు అన్న అలియాస్ సంజీవరెడ్డి అన్న, బుల్లిబాబు అన్న కాదు బుల్లన్న. బుల్ అంటే మార్కెట్లో ఏదైతే షేర్ మార్కెట్ కొంతమంది ఇక్కడ ఇనుంటారు, ఈ షేర్ మార్కెట్లో షేర్ మార్కెట్ బాగా పెరిగేటప్పుడు ఇవాళ బుల్లు పెరిగిందిరా అంటారు. ఆ రేంజ్లో ఉన్న బుల్లిబాబన్నకు, వారి కమిటీ సభ్యులకు, వేదిక మీద ఉన్న మన అందరం అభిమానించే మన మిత్రులు డాక్టర్ దయానంద్ గారికి, మువ్వా విజయబాబు అన్నకు, మాజీ శాసనసభ్యులు మిత్రులు పాయం వెంకటేశ్వరరావు గారికి, బ్రహ్మన్నకు, వెంకటేశ్వరరెడ్డి అన్నకు, ఇంకా చాలా మంది వేదిక మీద మిత్రులు ఉన్నారు. వారందరికీ నన్ను అడిగుంటిని సుమారు ఎంతమంది వచ్చి ఉంటారన్న అంటే నిన్న ఒక ముప్పై ఐదు వేల మంది వచ్చారన్నా, ఇవాళ ఒక నలభై ఐదు నుంచి యాభై వేల మంది వచ్చారన్నా, ఇప్పటి వరకే లక్ష మంది పైగా ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చారన్నా అని అన్న చెప్పారు. వారందరికీ మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా నా సోదరీమణులు అంటే నా ఆడపడుచులు ఎక్కువ మంది వచ్చారని చెప్తున్నాడు అన్న. వారందరూ కూడా మొండు టెండను సైతం లెక్క చేయకుండా, ఎండ ఇవాళ ఎంత ఉన్నదంటే బయటికి రాలేని పరిస్థితి ఉంది, అయినా కూడా అన్న చేసిన మంచి వసతుల కింద నా ఆడపడుచులు కూర్చొని ఏదైతే గతంలో సినిమాల్లో చూసామో, గతంలో కథల కథలుగా చందమామ పుస్తకాల్లో చదువుకున్నామో, గతంలో ఎవరో చెబితే ఇని అయ్యో అంత అద్భుతంగా ఉంటాయా ఎడ్ల పందాలని ఆనందించాము. ఇక్కడ కూడా గతంలో జరిగాయి. అనేక శక్తులు దీన్ని జరగనివ్వవద్దు అని ఎంత ప్రయత్నం చేసినా పట్టు వదలని విక్రమార్కుల్లా ఏది ఏమైనా డబ్బే ముఖ్యం కాదు, డబ్బే ముఖ్యం కాదు, పట్టుదల ఉంటే మనం చేయాలనుకున్న పని చివరి దాకా చేసి చూపిస్తాము అని బుల్లిబాబన్న వారి కమిటీ సభ్యులు ఈనాడు ఇక్కడ ప్రత్యక్షంగా చూపించినందుకు మనస్ఫూర్తిగా వారందరినీ పేరు పేరున కమిటీ సభ్యుల్ని, ప్రత్యేకంగా యువతని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. వెంకటేశ్వర స్వామి వారికి స్వామివారికి సుమారుగా మూడు వందల అరవై ఐదు ఎకరాల భూమి ఉంది.
గతంలో అది పాడుపడి ఉన్న సంగతి మనకి తెలుసు. ఎప్పుడైతే మీరందరూ కలిసి బుల్లిబాబన్నని అధ్యక్షుల్ని చైర్మన్ చేసి వారి సమక్షంలో వారి సమక్షంలో దాన్ని అభివృద్ధి చేసి మంచిగా దాని నుంచి ఇన్కమ్ వచ్చే విధంగా గుడికి చేసిన ఘనత బుల్లిబాబు అన్నది, వారి కమిటీ సభ్యులది. గతంలో మన తండ్రులు తాతలు ఏదైతే వ్యవసాయం మీద ఆధారపడి ఆనాడు ఊళ్ళో ఎవరికి మంచి ఎడ్లున్నాయిరా అని అంటే ఫలాని రెడ్డి గారికి ఉన్నాయి, ఫలాని చౌదరి గారికి ఉన్నాయి, ఫలాని రావు గారికి ఉన్నాయి అంటే డబ్బులు ఎన్ని ఉన్నాయని అడగరు, కానీ మంచి ఎడ్లు ఎవరికి ఉన్నాయని అయితే అడిగేది ఆనాడు. నా చిన్నతనంలో నేను ప్రత్యక్షంగా చూసేవాడిని. మాకు కల్లూరపై తిరణాలని మా ఊరు నుంచి సుమారుగా ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో ఒక తిరణాలు జరిగేది శివరాత్రికి మొన్న జరిగినట్లు. ఒక ఐదారు రాష్ట్రాల్లో the best ఎట్లు ఇక్కడికి మనకు రావడం జరిగింది. చాలా ఆనందం, చాలా సంతోషం. దీని అంతటినీ కూడా మన కార్యక్రమంలాగా, మన ఇంట్లో కార్యక్రమంలాగా మీరందరూ కష్టపడి దీన్ని గ్రాండ్ సక్సెస్ చేసినందుకు మరొక్కసారి బుల్లిబాబన్నకు, వారి మిత్ర బృందానికి, గ్రామ ప్రజలకు, సహకరించిన అధికారులకి పేరు పేరున మీ సీనన్నగా మీ అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ.